హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇది స్వాతి. చూడండి, ఈరోజు మేము మా హస్బెండ్ లీవ్కి వచ్చిన తర్వాత మేము చీరాల వచ్చాము, హోమ్ టూర్ అన్నమాట. మేము చూడండి, ఇది మా అన్నయ్య గారు చేసే చర్చ్ అన్నమాట. ఇది ఇక్కడ చర్చ్కి వచ్చామన్నమాట మేము ఇప్పుడు. అలాగే వాళ్ళని కూడా చూద్దాం ఒకసారి, వాళ్ళతో కలిసి వెళ్దామని చెప్పేసి వచ్చాము. మేము నిన్న వస్తే అదేం జరిగిందంటే ఉండండి ఉండండి అని చెప్పి ఈరోజు మమ్మల్ని అయితే ఇంట్లో ఉంచేసారు. చూడండి, ఇది చర్చ్ అనమాట. ఇక్కడ ఇక్కడే చేస్తారు మా అన్నగారు చర్చి. ఇది పాస్టర్ గారు అనమాట. చూడండి చర్చ్ ఎలా ఉందో చూడండి. అదైతే బలిపీఠం అండి. ఇక్కడ ఆడవాళ్ళు కానీ ఎవరైనా సింగింగ్ చేయాలంటే సింగింగ్ చేస్తారనమాట ఇక్కడ. అదనమాట బలిపీఠం. అక్కడికి మనం అయితే వెళ్ళకూడదు, ఓన్లీ పాస్టర్సే వెళ్తారనమాట అక్కడికి పైకి. మనమే మామూలు వాళ్ళు అయితే ఎవరు వెళ్ళటానికి ఉండదు. చూడండి చర్చ్ ఎంత బాగుందో. చైర్స్ అలాగే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉన్నాయి అన్నమాట. డ్రమ్ము అలాగే ఇంకా ఉంటాయి కదా. ఇక్కడైతే పాట పాడతారనమాట. ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు పాడాలి అనుకుంటే ఇక్కడ పాడతారనమాట. ఇది చీరాలలో చర్చ్ అనమాట. చీరాలలో జేజేపేట, ఇక్కడ జేజేపేటలో ఇక్కడ పా చర్చ్ అనమాట ఇది. ఇప్పుడు మీకు చూపించాను కదా, అక్కడైతే పాస్టర్ గారు వాక్యం చెప్తారనమాట. ఇదండి చర్చి. చూడండి చర్చి ఆవరణం ఎంత బాగుందో, ప్రశాంతంగా చాలా నెమ్మదిగా ఉంది. మేము వచ్చామన్నమాట. వచ్చి మళ్ళా ఇక వెళ్తూ ఉన్నాము. వెళ్తూ ఉంటే చూడండి బయట ఇదంతా ఓపెన్ ఏరియా అనమాట. ఇదేమో బయటికి ఇవన్నమాట పూల చెట్లు. చూడండి ఎవరో మాస్టర్ గారు వాళ్ళు ఇంకా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రేయర్ చేయించుకుంటున్నారు. ప్లాంట్స్ అన్నమాట ఇవి. మల్లెపూలు మల్లెపూలు ఈ టైంలో బాగా కాస్తాయి కదా ఎండాకాలం. మల్లెపూలు అంటే చాలా ఇష్టం నాకు. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, కోసి మాల కట్టి పెట్టుకున్నాను. ఇదైతే పైనాపిల్ చెట్టు అనమాట. పైనాపిల్ చెట్టు, అలాగే దాని వెనుక కరివేపాకు అవన్నీ ఉన్నాయి చూడండి. ఇంకా అవి చూసి వస్తూ ఉంటే పైకి వెళ్ళి మీకు చూపిద్దాం అనుకునేసరికి ఇది ప్లాంట్ ఒకటి కనిపించింది. ఆ కుండీలో నుంచి కిందకైతే వేలాడుతూ ఉంటాయి, అది ఒక ప్లాంట్ అనమాట. నేను మీకు ఇల్లును కూడా చూపిస్తాను. ఇదనమాట హౌస్ మా అన్నయ్య వాళ్ళది.
మేము వీడియో తీస్తున్నామని చెప్పేసి మా వదిన వాళ్ళిద్దరు లే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. ఇది మా ఫ్యా మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. అలాగే ఇంకో రూమ్ చూపిస్తాను రండి. చూడండి, పిల్లలైతే ఆడుకుంటా ఉన్నారు, డ్రాయింగ్ వేస్తున్నారు అనమాట. చూడండి, పిల్లలు పడుకొని డ్రాయింగ్ వేస్తున్నారు. ఇక్కడికి వచ్చామంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతారనమాట పిల్లలు. మేము లీవ్కి వచ్చిన ప్రతిసారి నేను, మా పిల్లలు, మా హస్బెండ్ అందరం వస్తాం ఇక్కడికి. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు, అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి. వీళ్ళు అనమాట పాస్టర్ అన్నయ్య వాళ్ళ పిల్లలు. వాళ్ళు మొహానికి చెయ్యి అడ్డం పెట్టుకుంటున్నారు. పిల్లలేం డ్రాయింగ్ చూడండి, డ్రాయింగ్ ఎంత మంచిగా వేసారో, కలర్స్ చేస్తున్నారనమాట. ఆడుకునే వాళ్ళు ఆడుకునే వీడు మా బాబు హాయ్ అంటున్నాడు చూడండి. వీళ్ళు డ్రాయింగ్ వేస్తూ ఉన్నారు, బాగుందని చెప్పేసేసి చూసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చానమాట. ప్రతిసారి మేము లీవ్కి వచ్చిన ప్రతిసారి కంపల్సరీ మేము ఇక్కడికైతే వస్తాము. ఎందుకంటే పిల్లలతో ఆడుకోవడానికి, ఇక్కడ ఏదన్నా హోమ్ టూర్ ఏదైనా చూడడానికి వెళ్ళడానికి అట్లా వస్తామన్నమాట. ఇదైతే కిచెను చూడండి, మేము వస్తున్నామని చెప్పేసేసి ఎన్ని వెరైటీస్ చేశారో. ఇది చికెను చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇదైతే మటన్ అనమాట. చికెన్, మటన్ ఇంకా బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అండి. ఇదైతే గోంగూర, అలాగే పెరుగు చట్నీ కూడా ఉండాలి కదా, అదైతే పెరుగు, క్యారెట్, ఇంకా పొమోగ్రానేట్ సీడ్స్ అనమాట దాంట్లో వేసాము. ఇవి మేము వస్తున్నామని చెప్పేసేసి చూడండి ఎన్ని మామిడికాయలు తీసుకొచ్చారో, చాలా మామిడికాయలు తీసుకొచ్చారు. అవి ఇంకా తిన్నాము. తిన్న తర్వాత నేను వీడియో తీసాను. మేము ఒక సిక్స్ సెవెన్ అలా పిల్లలందరికీ కట్ చేసి పెట్టాము, మేము తిన్నాము. ఆ తర్వాత మేము చూపించినాయి మీకు. ఇంకా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. డ్రాయింగ్ వేసుకునే వాళ్ళు డ్రాయింగ్ వేసుకుంటున్నారు, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇదైతే బయట అనమాట చూడండి. ఇది మా అన్నయ్య వాళ్ళ మూడో పాప అనమాట. మా అన్నయ్య వాళ్ళకి ముగ్గురు. అది చూడండి, ఒక పాప, చిన్న పాప అక్కడ ఉందని చెప్పేసేసి ఆ పాప కోసం అయితే గోడ పైకి ఎక్కి చూడండి ఆ పాపను ఎలా పిలుస్తుందో. ఇదండి బయట అయితే ఇలా ఉంటుంది, మెట్లు ఉన్నాయి ఇంటికి ఇదనమాట. ఇంటి వాతావరణం నాకు చాలా నచ్చింది, చాలా బాగుంటుంది. నాకు లీవ్కి వచ్చిన ప్రతిసారి రావాలనిపిస్తుంది ఇక్కడికి. అలాగే కొబ్బరి చెట్టు అనమాట ఇది. చూడండి, ఇంటికి దగ్గరలోనే కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు, అలాగే మల్లి చెట్లు. ఇక్కడ ఒక మామిడి చెట్టు ఉండేది, ఆ మామిడి చెట్టు అయితే ఇరిగిపోయినట్టుంది. చూడండి, చెప్పుల స్టాండ్ కూడా చూపిస్తున్నాను నేను మీకు. రెండు స్టాండ్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కరివి ఒక్కొక్క స్టాండ్లో పెట్టుకుంటారు చెప్పులు అయితే. ముగ్గురు పాపలు దాంట్లో పెట్టుకుంటే వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇక్కడ పెట్టుకుంటారు అనమాట. వీళ్ళు జోక్స్ చేస్తున్నారు నా పైన, అందుకే నవ్వుతున్నారు. మేమైతే పెంకులాట ఆడదామని చెప్పేసి పంటలు వేస్తూ ఉన్నాము. చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడికి వచ్చారంటే పిల్లలు ఆల్మోస్ట్ చక్కగా ఆడుకుంటారు, మంచి ఎంజాయ్ చేస్తారు. చూడండి, పంటలు అయితే వేస్తున్నాం. ఇప్పుడు రెండు టీంలు అవ్వాలన్నమాట. రెండు టీంలు అవ్వడానికి పంటలు వేసాము. ఇప్పుడు మేము రెండు టీంలు అయితే అయిపోయాము. రెండు టీంలు అయ్యాం కదా. మేము వన్ ఇయర్ తర్వాత వచ్చాం కదా, పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నారనమాట. మేము ఇక సరదాగా ఆడుకుందామని చెప్పేసేసి ఆడుకుందామని స్టార్ట్ చేసాము. మా బాబు అయితే మమ్మీ బాల్తో ఆడదాం ఆడదామని చెప్పి అంటున్నాడు. అందుకని స్టార్ట్ చేసాము గేము. క్యాచ్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా పిల్లలైతే చాలా గొడవండి, ఏదన్నా ఆట ఆడదాం ఆట ఆడదాం అంటే అట్లాగే ఆడడం స్టార్ట్ చేసాం, చిన్నగా ఆడుతున్నాం అనమాట. చూడండి, క్యాచ్ అయితే మిస్ అవుతుందని మా బాబు మమ్మీ క్యాచ్ మిస్ చేస్తున్నావు నువ్వు లెగు నేను ఉంటానని చెప్పేసేసి. అది చూడండి ఎలా పరిగెడుతున్నానో నేనైతే. చాలా బాగుంది నాకు ఇలా ఆడడం, వీళ్ళతో కలవడం చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలైతే చాలా ఖుషి అయిపోతారండి. అత్త నువ్వు ఎప్పుడు రావు, వచ్చావంటే మార్నింగ్ వచ్చి ఆల్మోస్ట్ మార్నింగ్ వచ్చి ఈవినింగ్కి వెళ్ళిపోతాం మేము. కానీ ఈరోజు ఏంటంటే ఉండమని బాగా గొడవ చేసేసరికి మేము ప్రతిసారి అడుగుతున్నారని చెప్పేసేసి మేమైతే ఈరోజు అయితే ఉంటున్నాము. నైట్ ఉంటాము నైట్ ఉంటాము నైట్ ఉండి మార్నింగ్ ఈవినింగ్ అట్లా వెళ్ళిపోతాము. పిల్లలు అయితే చూడండి పెంకులు పడేసిన పెంకులు పెట్టేసేసి ఓ ఓ మేమే విన్ అయిపోయాము అని చెప్పి అరుస్తూ ఉన్నారు, నవ్వుతూ ఉన్నారు.
ఇదైతే మా అన్న కూతురు మూడేళ్ళు చూపిస్తుంది అవుట్ అయ్యారని చెప్పేసి. చూడండి ఎలా ఆడుతున్నారు వాళ్ళు. పెంకులు పెట్టేశారు, అది రాంగ్గా పెట్టేసేసారు, అందుకని చెప్పేసేసి నేను కాలుతో పడేసాను అనమాట. అవుట్ అయినా కూడా అవుట్ అవ్వలేదని చెప్తున్నారు, అందుకని పడేసాను. చూడండి, మా ఛానల్ నచ్చితే మీరు లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మటుకి మర్చిపోవద్దు. మీరు ఇచ్చే చిన్న సపోర్టేనండి మాకు చిన్న help. Thank you for the watching అండి. బాయ్ బాయ్. మరలా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను, మరలా కలుసుకుందాం. Bye bye.